సంతానం లేదని బాధపడేవారు తెలుగు రాష్ట్రాల్లో ఉండకూడదు అన్నదే తమ లక్ష్యమన్నారు Fertinine Fertility Center medical director Jyothi. Hyderabad Fertinine ప్రపంచ ఐవీఎఫ్ దినోత్సవం కోసం ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో టుగెదర్ ఇన్ ఐవీఎఫ్ ప్రచార లోగోను ఆవిష్కరించారు. సంతానలేమి పట్ల ప్రజల్లో అవగాహన పెరగాల్సిన అవసరం ఉందన్నారు డాక్టర్ జ్యోతి. వీధి నాటకాలు, ఇతర కార్యకలాపాల ద్వారా ఐవీఎఫ్ చికిత్సపై ప్రజలకు అవగాహన కల్పిస్తామన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో వంధ్యత్వంతో బాధపడుతున్న వారికి మ్యూజిక్ ఆఫ్ హోప్ పేరుతో ఫెర్టినైన్ ట్యూన్ను పరిచయం చేస్తున్నామన్నారు జ్యోతి.
ఏ హ్యూమన్ బీయింగ్ అన్న ఒక మ్యూజిక్ తో కనెక్ట్ చేస్తారు. Music is the rhythm of heart. You don't have to language లేదంటే కూడా మ్యూజిక్ లో అందరు కనెక్ట్ అవుతారు. సో మ్యూజిక్ ఆఫ్ హోప్ అనేది ఒక మంచి మ్యూజిక్ ఫార్టీ నైన్ స్పెషల్ గా ఈ పిల్లలు లేక బాధపడే వాళ్ళకు కూడా హమ్ చేయాలి కదా. ఎక్కడ పడితే కూడా ఎప్పుడు music is something which is connecting to emotions, but ఈ ఎమోషన్ తో కూడా కనెక్ట్ చేసి ఈ రిథమ్ తో ఆ పాజిటివిటీ క్రియేట్ చేసి వాళ్ళ లైఫ్ లో, because ఫర్టిలిటీలో కొంతవరకు డిప్రెషన్ కూడా వెళ్తారు పిల్లలు, పిల్లలు లేక బాధపడే వాళ్ళు. ఈ మ్యూజిక్ తో పాటు ఒక పాజిటివిటీకి వెళ్ళి అండ్ వితౌట్ ట్రీట్మెంట్ కూడా న్యాచురల్ కూడా ప్రెగ్నెన్సీ అవ్వచ్చు. We never know. So we we also want to launch this Music of Hope on twenty fifth of July. First I V F baby was born. అంటే ఇది నైన్టీన్ సెవెంటీ ఎయిట్ లో లూయిస్ బ్రౌన్ అనే అనే వ్యక్తి, she was born through I V F, but తనకు న్యాచురల్ గా ఇద్దరు పిల్లలు ఉన్నారు. So she has proved that I V F babies కూడా ఎంతో మంది న్యాచురల్ గానే ఉంటారు, వాళ్ళు కూడా న్యాచురల్ గానే కంటారు అని she has proved beyond doubt. So ఇవన్నీ చూసి మేము ఈ ఆస్పీషియస్ డేలో మీ అందరిని ఇన్వైట్ చేస్తున్నాం. మళ్ళీ మీ అందరి హెల్ప్ తోనే సొసైటీకి ఎప్పుడు ఒక బ్యాడ్ న్యూస్ అనేది చాలా ఫాస్ట్ గా వైరల్ అయిపోతుంది. సో ఈవెన్ గుడ్ న్యూస్ కూడా మంచిగా వెళ్ళాలి సొసైటీకి. We have responsibility of creating happiness in society. So we request you all of you to come on that day. మన ఎన్సిఎల్ బ్రాంచ్, సికింద్రాబాద్ బ్రాంచ్ కి వచ్చి ఈ మంచి ఉద్దేశం మనము ఏదైతే ప్లాన్ చేస్తున్నాం ఇంకా ఎంతో మందికి మీరు స్ప్రెడ్ చేయాలి. అండ్ అసలు మన సిటీలో మన అట్లా ఏపీ తెలంగాణలో పిల్లలు లేక పడే పడే కపుల్స్ ఉండకూడదు. That is what our.